శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఈ అక్టోబర్ పంతొమ్మిదవ తారీఖు నుండి ప్రారంభించి గురుగమనంలో మార్పు జరుగుతున్న కారణం చేత ద్వాదశ రాశుల వారికి కూడా ఎలా ఉంది అనేటువంటి విషయాన్ని తెలుసుకుందాం. ముఖ్యంగా గురువు కర్కాటకంలోకి ప్రవేశించడం వలన గురువు ఎప్పుడైతే రెండవ, పంచమ అంటే ఐదవ, అలాగే ఏడవ, తొమ్మిదవ, పదకొండవ స్థానాల్లో సంచారం చేస్తుంటే అద్భుతంగా ఉంటుంది. అలా కాకుండా గురువు గనక మిగిలిన ఇంట్లో గనక సంచారం చేస్తే అంత శ్రేయస్కరం కాదు అని అంటారు. ముఖ్యంగా చూసుకున్నట్టయితే దేశత్యాగ విత్తం లాభం, అనర్థం ధననాశనం, సంపదం క్లేశం, ఆరోగ్యం ధనహానిం ధనాగమం, పీడనం లాభ నష్టంచ క్రమేణ కురుతే గురుహు. అంటే ద్వాదశ రాశులలో కూడా ఒకటవటి ఒకటవ ఇంట్లో గనక గురు సంచారం చేస్తే దేశత్యాగము, రెండవ ఇంట్లో గనక గురు సంచారం చేస్తే ధనలాభము, మూడవ ఇంట్లో ధన సంచారం చేస్తే కార్యహాని, నాలుగవ ఇంట సంచారం చేస్తున్నప్పుడు ధననాశనము, ఐదవ ఇంట సంపద, ఆరవ ఇంట దుఃఖము, ఏడవ ఇంట ఆరోగ్యము, ఎనిమిదవ ఇంట ధనహాని, తొమ్మిదవ ఇంట ధనాగమము, దశమ స్థానంలో ఆయాసము, పదకొండవ ఇంట లాభము, పన్నెండవ ఇంట కలిగేటువంటి సాధారణమైన ఖర్చు, దానివల్ల నష్టము. ఇప్పుడు ద్వాదశ రాశుల్లో భాగంగా ఈ అన్ని రాశుల వారికి ఎలా ఉండబోతుందనే విషయాన్ని తెలుసుకుందాం. తదుపరి మీనరాశి. మీనరాశి వారికి సంబంధించి అక్టోబర్ పంతొమ్మిది తర్వాత నుంచి గురుగమనంలో భాగంగా ఎలా ఉండబోతుందనే విషయం తెలుసుకుందాం. ముఖ్యంగా చెప్పాలంటే మీనరాశి వారికి ఉపశమన కాలం ఏదైనా ఉంది అంటే ఇప్పుడు ఉండేటువంటి ఎనిమిది తొమ్మిది నెలలు మాత్రమే. ఇక ప్రత్యేకంగా చూసుకున్నట్టయితే శని ఏలినాటి శని విడిచేటప్పుడు ఏమైనా కాస్త ఉపశమనం ఇస్తారంటే అదే ఈ కాలం అని చెప్పొచ్చు. ఇక అందులో భాగంగా అసలు మామూలుగా మీనరాశి అనగానే మనందరికీ గుర్తొచ్చేది ఏంటంటే చేప. నీళ్ళలో చేప చూడగలదు, ఎప్పుడు కూడా కళ్ళు తెరిచే నిద్రపోతుంది, కళ్ళు ముయ్యదు. వీరు కూడా ఏంటంటే తీక్షణమైన దృష్టితో ఉంటారు, ఏవైనా సరే బాగా అబ్జర్వ్ చేస్తూ ఉంటారు, ప్రతీదీ మైండ్లో రిజిస్టర్ చేసుకుంటారు, సమయం వచ్చినప్పుడు దాన్ని వక్రంగానే బయటికి వెళ్ళబుచ్చుతూ ఉంటారు. ఏలినాటి శని వల్ల ఇప్పటి వరకు ఈ ఏలినాటి శని అనేటువంటిది ముప్పై సంవత్సరాలకు ముప్పై నెలలు ఒకసారి వస్తుంది. అంటే మూడు సం ముప్పై సంవత్సరాల్లో ఒకసారి ముప్పై నెలల పాటు ఏలినాటి శని వస్తుంది. అంటే రెండున్నర సంవత్సరాలు. ఇలా జీవితకాలంలో మూడు సార్లు వస్తుంది. దాన్నే సాడే సాత్ అంటారు, ఏడున్నర సంవత్సరాలు. బాల్యంలో వస్తే పర్లేదు, యవనంలో వస్తే తట్టుకుంటారు, వృద్ధాప్యంలో వస్తే శరీరం తట్టుకోలేదు. ఈ ఏలినాటి శని కనుక వృద్ధాప్యంలో వచ్చినప్పుడు కనుక తట్టుకుంటే వారి ఆయుష్ నూట పది సంవత్సరాలకు పైచిలుకే వెళ్ళే అవకాశం ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు కూడా ఎవరైనా వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళు మటుకు చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి కాలం ఏదైనా ఉందయ్యా అంటే అది ఈ యొక్క ఏలినాటి శని ప్రభావంలో ఆఖరి ఘట్టం. అయితే వీరి అదృష్టం ఏమిటంటే వీరికి లగ్నాత్ శనిగ్రహ సంచారం, శని చండాలంలో ఉండడం వలన, ఇనుము వలన, ఫైర్ వలన ఏదైనా సరే మోకాల నొప్పులు, భుజాల నొప్పులు వస్తూనే ఉంటాయి. పన్నెండవ స్థానంలో రాహుగ్రహ సంచారం వలన మందులు వేసుకోవడం కానీ ఏదైనా సరే వైన్ లాంటివి తీసుకోవడం కానీ, ఎక్కువ ట్యాబ్లెట్స్ కన్జ్యూమ్ చేయడం కానీ జరుగుతూ ఉంటుంది. ఇక ఐదవ స్థానంలో గురువు లాభం కదా, వీరికి ఎలా లాభపడతారంటే అర్ధలాభం తదైశ్వర్యం స్వకర్మం రతిహర్షితం సదా స్వజన సౌఖ్యంచ పంచమస్తే భవేద్ గురు. ఐదవ స్థానంలో గనక గురు సంచారం చేస్తే ధనలాభం కలుగుతుంది. స్వయంగా చేపట్టిన పనులు, మీ అంతటి మీరే స్వయంగా చేపట్టిన పనులు చాలా అనుకూలంగా ఉంటాయి, విజయం సాధించగలరు. అలాగే బంధువర్గం వలన ఏదైనా సరే సౌఖ్యం కలుగుతుంది. మీ యొక్క రాజకీయపరమైనటువంటి విషయాల్లో కానీ, సినీ రాజకీయ రంగాల్లో ఉన్నటువంటి వారు కానీ, ఈ విషయమై అంటే ఈ పరమైనటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్న వాళ్ళు, నామినేటెడ్ పోస్టుల కోసం చూస్తున్న వాళ్ళు, అలాగే ఏవైనా సరే రాజకీయాల్లో ప్రత్యక్షంగా పాల్గొంటున్న వాళ్ళు కూడా మీ బంధువర్గులని, మీ యొక్క బంధువర్గాన్ని, స్నేహితులను ఎవరిని కూడా విడిచిపెట్టకుండా అందరినీ కూడా చే మంచి కూర్చుకొని అందరినీ కలుపుకొని వెళ్ళడం వలన ఖచ్చితంగా లాభం పొందవచ్చు. ఇక ప్రత్యేకంగా చూసుకుంటే ఆరవ స్థానంలో కేతువు మంచి డిసిప్ ఇండిసిప్లైన్డ్గా ఉన్న వాళ్ళు కూడా కొన్ని కొన్నిసార్లు డిసిప్లైన్డ్గా అయ్యే అవకాశం ఉంటుంది. సప్తమంలో శుక్రగ్రహ సంచారం వల్ల భార్యాభర్తల మధ్యలో ఏదైనా సరే మనస్పర్ధలు కలగవచ్చు. అష్టమంలో ఉన్నటువంటి గ్రహ సంచారంలో భాగంగా బుధుడు, కుజుడు, అలాగే సూర్యుడు వీరికి పరివర్తనా యోగం అనేటువంటిది లోపించేటువంటి అవకాశం కనిపిస్తుంది, యోగ్యం కాకుండా ఉంటుంది. ఓవరాల్గా చూసుకుంటే ఈ యొక్క మీనరాశి వారికి గతం కంటే ఉండేటువంటి ప్రెషర్, అలాగే గతం కంటే ఉండేటువంటి ఇబ్బందుల నుంచి కాస్త బయటపడే అవకాశమే అధికంగా కనిపిస్తుంది. విశేషంగా వీరు ఈ యొక్క లాపీస్ మాల లాంటివి వేసుకోవడం మంచిది. ఈ లాపీస్ మాల ఏదైతే ఉందో ఇది వేసుకొని జపం చేసినా, దేవుడి దగ్గర పెట్టినా, ఇది మెడలో వేసుకున్నా వీరికి విశేషమైనటువంటి సత్ఫలితాలు పొందవచ్చు. ఇక అన్ని వర్గాల వాళ్ళు ఏ రెమెడీస్ తీసుకోవాలి, ఏ మంత్రం చదవాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పటి వరకు మనము మీ రాశికి సంబంధించి గురుగమనంలో భాగంగా ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయాన్ని తెలుసుకున్నాం. చాలామంది వీడియో చూస్తున్నారు, లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. మీరు కానీ లైక్ చేసినా సబ్స్క్రైబ్ చేసినా మాకు కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. మేము చెప్పే మ్యాటర్ ఇన్ఫర్మేటివ్గా ఉంటే వీలైనంత వరకు ఎవరికన్నా షేర్ చేస్తే కూడా చాలా సంతోషం. ముఖ్యంగా వీరు ఈ నెల ఇప్పుడు ఈ గురుగమనంలో భాగంగా చేయవలసిన రెమెడీ ఏంటంటే నిత్యము కూడా హనుమత్ బడబారణ స్తోత్రం అని ఉంటుందండి. ఈ బడబారణ స్తోత్రం అనేటువంటిది రసరాజ్ మహారాజ్ అనేటువంటి ఆయన విశేషంగా చాలా అద్భుతంగా ఆంజనేయ స్వామి వారికి సంబంధించి చెప్పినటువంటి చదివినటువంటి మంత్రం అన్నమాట. అయితే మీరు మామూలుగా రీల్స్ చూస్తున్నప్పుడు చూసే ఉంటారు, ఓం హం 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 హను హనుమంత అని ఇలా మాట్లాడు ఇలా పాడుంటారు కదా, ఆయనకు సంబంధించింది. అలాగే నిత్యము కూడా దుర్గా కవచము అని ఉంటుంది. ఈ దుర్గా కవచము మీ యూట్యూబ్లో కానీ ఎక్కడైనా సరే ప్లే చేస్తూ కుంకుమార్చన చేయండి ఇంట్లో అమ్మవారికి. ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు శృణోదేవి ప్రవక్ష్యామి కవచం సర్వసిద్ధిదం పఠిత్వా పాఠయిత్వా చ నరో ముశ్చేత సంకటాత్ ఇలా సాగుతూ ఉంటుంది. ఇలా చేయడం విశేషమైనటువంటి సత్ఫలితాలు పొందవచ్చు. ముఖ్యంగా ఇవాళ రేపు చాలామందికి ఏంటంటే వివాహం కాని వాళ్ళు, వివాహం కాని అమ్మాయిలు, వివాహం కాని అబ్బాయిలు కూడా ఉన్నారు. వారి కోసం మనం ప్రత్యేకంగా ప్రతీ నెల ఆఖరు మంగళవారం, ప్రతీ నెల ఆఖరు మంగళవారం నాడు విశేషంగా ఈ యొక్క పెళ్లి కానటువంటి వారి కోసము అమ్మాయిలైతేనేమో వరపాశుపతం, అబ్బాయిలైతే కన్యాపాశుపతం అనేటువంటి పాశుపత హోమాలు చేస్తున్నాం. ఇక సంతానం లేని వారికి సంతాన పాశుపతం, అలాగే ఎవరికైనా సరే ఆరోగ్యం బాగాలేకుండా ఆర్థరైటిస్ ప్రాబ్లం కానివ్వండి, స్పాంటలైటిస్ ప్రాబ్లం కానివ్వండి, బాగా మోకాళ్ళ నొప్పులు ఇలా ఉన్నవాళ్ళు, అంటే ఇంటర్నల్ ప్రాబ్లమ్స్ ఉన్నటువంటి వాళ్ళ కోసం సర్వాంగ పాశుపతం అనేటువంటి పాశుపత హోమాలు నిర్వహిస్తున్నాం. ఎవరైనా సరే ఆసక్తి కలవారు కింద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేయొచ్చు. ఇప్పటి వరకు కూడా మనం చెప్పినవన్నీ కూడా గోచారరీత్యా చెప్పినటువంటి విషయములు మాత్రమే. పూర్తిగా ఇన్ డీటెయిల్డ్గా జాతకం మీకు కావాలనంటే మీ పేరు, మీ date of birth, time, place ఉంటే డీటెయిల్డ్గా మీ జాతకం గురించి అరవై పేజీల్లో పదహారు భావచక్రములతో దశ, అంతర్దశ, విదశల వారీగా డీటెయిల్డ్గా జాతకం గురించి మీతో మీకు పీడిఎఫ్ రూపంలో పంపించి మీతో డీటెయిల్గా మాట్లాడడం జరుగుతుంది. ఆసక్తి గల వారు కింద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేయొచ్చు. చాలామందికి ఉన్నటువంటి అనుమానం ఏంటంటే మా డేట్ ఆఫ్ బర్త్ టైం లేదండి, మరి ఎలా? డేట్ ఆఫ్ బర్త్ టైం లేనటువంటి వారు ఎట్టి పరిస్థితుల్లో ఎటువంటి జాతకం కోసం ప్రాకులాడాల్సిన పని లేదు. ప్రత్యేకంగా వారి కోసం గోచారరీత్యా మేము చెప్పేటువంటి విషయంలో ఉన్నాయి, అవే ఫాలో అవ్వచ్చు. ఎవరికైతే జాతక సంబంధితమైనటువంటి విషయాలు పూర్తిగా కావాలని ఉంటే కనుక మీ పేరు, డేట్ ఆఫ్ బర్త్, టైం ఉంటేనే మా దా మా దాకా రండి, అప్రోచ్ అవ్వండి. ఇక ఇప్పటి వరకు చెప్పినవన్నీ కూడా మనం గోచారరీత్యా చెప్పి చెప్పినటువంటి రెమెడీస్. ముఖ్యంగా మేము మీ దాకా తీసుకురావడానికి ఎన్నో రకాలైనటువంటి పరిశోధనలు చేసి మీరందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని కోరుకుంటూ ఉంటాము. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.